సెల్ ఫోన్ ఇవాళ మన నిత్య జీవితంలో ఒక భాగం. చేతిలో సెల్ ఫోన్ లేకుండా ఉండలేని స్థితికి వచ్చేశాం. సెల్ ఫోన్ సాయంతో ఎన్నో పనుల్ని చిటికలో చక్కబెట్టేస్తున్నాం. అయితే ఇదే సెల్ ఫోన్తో మనకు సమస్యలు బెడదా పెరుగుతోంది. ముఖ్యంగా గంటల తరబడి సెల్ ఫోన్లలో మాట్లాడటం, పాటలు వినడం అనే అలవాటు చెవిలో మోతల్ని, శబ్దాల్ని తెచ్చిపెట్టే టినిటస్ సమస్యకు కారణమవుతుందని అంటున్నారు నిపుణులు. సెల్ ఫోన్ వాడకంతో తలెత్తే చెవిలో మోతలకు మన సంప్రదాయ వైద్యం ఆయుర్వేదం చెబుతున్న చికిత్సలు, పరిష్కార మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఒకప్పుడు ఇష్టమైన పాటలు వినాలంటే రేడియో తప్ప మరో మార్గం ఉండేది కాదు. తర్వాతి కాలంలో టేప్ రికార్డర్లు, ఆడియో టేపులు అందుబాటులోకి వచ్చాక నచ్చిన పాటల్ని వినడం కాస్త తేలికయింది. స్మార్ట్ ఫోన్ల రాకతో మొత్తంగా శబ్ద ప్రపంచమే మన చేతుల్లోకి వచ్చేసింది. సంగీతాస్వాదనకు సరిహద్దులు చెరిగిపోయాయి. స్మార్ట్ ఫోన్లలో సంగీతాన్ని ఆస్వాదించడాన్ని ఇవాళ యువతరం ఎక్కువగా ఇష్టపడుతోంది. గంటల తరబడి ఇయర్ ఫోన్స్ని లేదంటే ఇయర్ బడ్స్ని చెవులకు తగిలించుకుని వింటున్నారు. ఇంట్లో ఉన్నా, వాహనాల్లో ప్రయాణిస్తున్నా, చివరకు నడుస్తున్నప్పుడు కూడా చాలామంది చెవులకు హెడ్ ఫోన్స్, ఇయర్ బడ్స్ ఉంటున్నాయి. ఈ రకమైన ధోరణి మన చెవులకు హాని చేస్తుంది. విరామం లేకుండా నిరంతరాయంగా ధ్వనుల్ని, శబ్దాల్ని వినడం వల్ల వినికిడి తగ్గడంతో పాటు చెవిలో మోతలు, శబ్దాలనేవి సమస్యగా మారతాయని హెచ్చరిస్తున్నారు నిపుణులు.
టినిటస్ అంటే కర్ణనాదము లేకపోతే చెవిలో హోరు అనే సమస్య రావడానికి చాలా రకాలైన కారణాలు ఉంటాయి. అంటే కొంతమంది వృత్తిపరంగా కొన్ని ప్రాంతాల్లో పనిచేసినప్పుడు అధికంగా సౌండ్స్ విన్నప్పుడు వాళ్ళకి ఆ యొక్క సౌండ్ వైబ్రేషన్ వల్ల బ్రెయిన్లో రకరకాలైన మార్పులు ఏర్పడి వాళ్ళకి ఆ చెవిలో హోరు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజు చూస్తుంటే కనుక చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా ఈ యొక్క అంటే డైరెక్ట్ వాళ్ళకి సౌండ్ ఫోన్ డైరెక్ట్ మాట్లాడకుండా చెవిలో పరికరాలు పెట్టుకుని మేనేజ్ చేస్తున్నారు. ఒకటి వృత్తిపరంగా ఉంటుంది. రెండోది వచ్చేసి ఏంటంటే వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు డిస్టర్బ్ అవుతారని చెవిలో పెట్టుకుని వాళ్ళు భరిస్తున్నారు సౌండ్ని, దాన్ని భరిస్తున్నారనే చెప్పొచ్చు. ఎందువల్లనంటే దీనివల్ల బ్రెయిన్కి ఎఫెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందువల్లనంటే వాడు డిస్క్లైమర్ అని చెప్తాడు వాడు మొబైల్లో లాస్ట్కి ఫోన్ ఫీచర్స్లో, ఆ డిస్క్లైమర్లో ఇంత డెసిబుల్స్ ఇంతవరకు ఉంటుంది, దీంట్లో ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ఉంటాయి, ఇది హానికరం అని కూడా చెప్తాడు వాడు, ఇది మంచిది కాదని కూడా చెప్తాడు. కాకపోతే మనకు తెలియకుండా మనం వాటిని వాడుతున్నాం. ఈరోజు ఫోన్ వాడడం అత్యధికంగా అయిపోయింది కాబట్టి తప్పని పరిస్థితి కాబట్టి దీనిని జాగ్రత్తగా దూరంగా పెట్టుకుని లేకపోతే ఆన్ చేసి సౌండ్ ఏదైతే వస్తున్నప్పుడు స్పీకర్ ఆన్ చేసి వినడం లాంటిది చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే మనం ఒక్కసారి సౌండ్ ఒక వేవ్ లెంత్ నుంచి ఇంకో వేవ్ లెంత్ వెళ్ళినప్పుడు కన్ఫ్యూజన్ వచ్చినప్పుడు సౌండ్స్ రావడం అనేది వస్తుంది. అది దీర్ఘంగా ఉంటాయి, సుమారు 3-6 సంవత్సరం ఉందంటే తగ్గడానికి చాలా కష్టం అది. కాబట్టి స్టార్టింగ్ స్టేజ్లో కనుక ఈ సమస్య వచ్చినప్పుడు డాక్టర్ని కన్సల్ట్ చేయడం, అలాగే ఏదైతే పరికరాలు ఉన్నాయో అవి అవాయిడ్ చేయడం, అలాగే ఇండస్ట్రియల్ ఏరియాస్లో ఉన్నప్పుడు వాళ్ళకి చెవులకి ఏదైనా కాటన్ లాంటిది పెట్టుకోవడం, తలస్నానం లాంటివి చేసినప్పుడు కూడా సరే కాటన్ లాంటిది పెట్టుకోవాలి. ఇది కాకుండా కొన్ని చిన్న చిన్న ఎక్సర్సైజెస్, అంటే పూరణం అంటాం మేము, అంటే ముక్కు బిగదీసి చెవి నుంచి గాలి వదలడం అనేది, అది కొన్ని యోగాసనాల్లో కూడా చెప్తారు. అవి చేయడం ద్వారా కూడా వీళ్ళకి ఈ యొక్క టిన్నిటస్ తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ ఇంటర్నల్ ఏవైతే కాక్లియా అని ఇతరత్ర ఏవైతే ఆ 3 బోన్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా ఒక్కొక్కసారి వీకెన్ అవుతాయి, అందులో సెల్స్ కూడా వీకెన్ అవుతాయి. అవి మళ్ళీ రిజువినేట్ అవ్వడానికి మనం చేసే ఈ యొక్క బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ హెల్ప్ చేస్తాయి అన్నమాట. ఇది కాకుండా కొన్ని ఆక్యుపంక్చర్ లాంటివి కూడా ఉంటాయి. అవి జస్ట్ వాటిని ఆ యొక్క ఏరియాస్ని వాళ్ళు టచ్ చేయడం ద్వారా, అంటే చేతుల ద్వారా టచ్ చేయడం కానీ, కొన్ని ప్రెషర్ పాయింట్స్ని టచ్ చేయడం ద్వారా కూడా వీళ్ళకి టినిటస్ తగ్గడానికి అవకాశం ఉంటుంది.
గణగణమనే గంట శబ్దం అనుక్షణం మన చెవుల్లో మారుమ్రోగుతూ వినిపిస్తుంటే ఆ బాధ దుర్భరం, ఆ వేదన నరకప్రాయం. చెవుల్లో శబ్దాలనేవి కందిరీగ రొదలా, సముద్రపు హోరులా, టిక్ టిక్ మనే గడియారపు ములులా, హిస్మని బుసకొడుతున్నట్లుగా, దూరంగా ఎక్కడో బోరు వేస్తున్నట్లుగా ఇలా రకరకాలుగా ఉండొచ్చు. చెవుల్లో ఇలా హోరుమనే శబ్దాల మూలంగా ఏ పని మీద మనసు పెట్టలేం. ఒకటే చిరాకు, విసుగు, అసహనంతో మొత్తంగా జీవితంలో ప్రశాంతతే కరవైపోతుంది. చెవిలో మోతల్ని ఆయుర్వేదం కర్ణనాదమని పిలుస్తుంది. చెవిలో మోతలు, శబ్దాలతో బాధపడుతున్నప్పుడు సాధ్యమైనంత వరకు మొబైల్ వాడకాన్ని తగ్గించాలి. అలాగే జీవనశైలి, ఆహార విహారాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వంటల్లో ఉప్పు వాడకాన్ని తగ్గించాలి. ఇక నిత్యం 2-3 చుక్కల ఆవ లేదా ఆలివ్ నూనె, లేదంటే 2-3 చుక్కల వెల్లుల్లి రసాన్ని చెవిలో వేస్తుంటే హోరుమనే శబ్దాలు తగ్గే అవకాశం ఉంటుంది. బిల్వాది తైలం, క్షార తైలం, హింగ్వాది తైలాలను తరచుగా చెవుల్లోకి చుక్కల మందులాగా వాడుకుంటే చెవిలో మోతలు, శబ్దాలు క్రమంగా తగ్గుముఖం పడతాయి.
చిట్కాల విషయానికి వచ్చేసరికి కొన్ని రకాలైన ఔషధాలు, ముఖ్యంగా అశ్వగంధ లాంటివి తీసుకుంటే కొంతవరకు హెల్ప్ చేస్తుంది. సుమారు 1/4 టీ స్పూన్ రోజు పొద్దున్న సాయంత్రం తీసుకుంటే, పాలతో కలిపి తీసుకుంటే కొంతవరకు సహాయపడుతుంది. ఇది కాకుండా ఏంటంటే ఇప్ప పూలు అనేవి మనకి దొరుకుతూ ఉంటాయి. కొన్ని ప్రాంతాల వాళ్ళు అడిగితే వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారు, లేకపోతే ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. ఆ ఇప్ప పూలను ఏం చేయాలంటే కొంచెము నువ్వుల నూనెలో కలిపి వేడి చేయాలి. వేడి చేసి కాటన్లో ముంచి చెవిలో పెట్టుకుంటే కనుక కొంతవరకు అది హెల్ప్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది కాకుండా అంటే రేలా అనేది ఔషధం దొరుకుతుంది. ఆ రేలా ఔషధాన్ని కూడా కషాయంగా కాచి పొద్దున ఒక చెంచాడు, సాయంత్రం ఒక చెంచాడు తీసుకుంటే కూడా కొంతవరకు సహాయపడుతూ ఉంటుంది. ఇది కాకుండా ఏంటంటే వీళ్ళకి మనకి నువ్వుల నూనె యాజ్ it is దొరుకుతుంది మనకి. దాన్ని కొంచెం కాచి అందులో వెల్లుల్లిపాయలు కొంచెం ఒక కచ్చపచ్చగా దంచేసి వాటిని వేసి కాస్త వేడి చేసి అందులో కొంచెం కాటన్ పెట్టి అది చెవిలో జస్ట్ ఒక ఫ్యూ మినిట్స్ పెట్టుకుంటే కనుక కొంతవరకు అంటే ఏదైనా వాపు కానీ ఏదైనా ఉంటే, ఎందుకంటే ఒక్కోసారి ఏమవుతుందంటే ఇన్ఫ్లమేటరీ కండిషన్స్ ఏర్పడుతూ ఉంటాయి. అంటే లోపల టిష్యూస్, లోపల ఉండే బోన్స్, లేదా అంటే లోపల ఉండే సాఫ్ట్ టిష్యూస్ అవి కూడా ఒకసారి వాస్తాయి. వాచినప్పుడు కూడా ఇలాంటి శబ్ద తరంగాలకు అవరోధం కలిగి ఈ యొక్క సౌండ్స్ రావడానికి అవకాశం ఉంటాయి. ఇవి తీసుకుంటే సరిపోతుంది. చికిత్స విషయానికి వచ్చేసరికి ఆయుర్వేదంలో చాలా రకాలైన చికిత్సలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇది స్పెసిఫిక్గా కర్ణనాదానికి కొన్ని రకాలైన ఔషధాలు చెప్పారు. కాకపోతే ఈ రోజు వచ్చే కర్ణనాదం డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి దీనికి న్యూరో ట్రాన్స్మిటర్స్కి అంటే ఏదైతే వేవ్ లెంత్ ఏదైతే వెళ్తుందో ఈ యొక్క సౌండ్ వేవ్స్ వాటికి ఆపరేషన్ వస్తుంది కాబట్టి దానిని తగ్గించడానికి కొన్ని వాతహర ఔషధాలు ఉంటాయి. అంటే ఏంటి, వాత గజాంకుశ రస్ అని, వాత విధ్వంసిని అని, వాత రాక్షసం అని, ఇవన్నీ రకరకాలైనవి. ఇవి తీసుకోవడం ద్వారా కొంతవరకు సహాయపడుతుంది. ఇది కాకుండా దశమూల అరిష్టాన్ని, పంచారిష్టాన్ని, అలాగే అశ్వగంధ అరిష్టాన్ని, అశ్వగంధ, ఇవన్నీ కూడా ఆ పేషెంట్ కండిషన్స్ బట్టి, వాళ్ళ హెల్త్ని, వాళ్ళ ఏజ్ని బట్టి ఇవ్వాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఏమంటే మొత్తానికి వాళ్ళకి హియరింగ్ లాస్ ఉన్నప్పుడు అంతగా వాళ్ళకి ఉపయోగపడదు. కాకపోతే నార్మల్ వాళ్ళకి ఒక 2 నుంచి 3 నెలల్లో కనుక వస్తే కనుక ఆల్మోస్ట్ 50-60% తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి కొన్నిసార్లు సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అప్పుడు కూడా దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు, నిద్ర పట్టదు. అప్పుడు వాళ్ళకి కొన్ని రకాలైన మందులు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఒక్కొక్కసారి పూర్తిగా సైకియాట్రిక్ ప్రాబ్లం ఉంటుంది, వాళ్ళకి అదే దృష్టిలో ఉంటారు. అప్పుడు వాళ్ళకి మోడర్న్ మెడిసిన్ అంటే సైకియాట్రిస్ట్ని కన్సల్ట్ చేయవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఏ కారణం చేత వస్తుంది, పేషెంట్ మానసిక పరిస్థితి ఏంటి, ఇవన్నీ చూసి సుమారు 3 నుంచి 4 నెలలు వాడితే సరిపోతుంది.
చెవిలో మోత, హోరుమనే శబ్దాల నుంచి ఉపశమనం కోసం ఆయుర్వేదం తనవైన కొన్ని ప్రత్యేక చికిత్సల్ని చెబుతుంది. కర్ణనాద హర తైలం, వచాది వంటి తైలాల్ని ఇంట్లోనే తయారు చేసుకుని వాడుకోవటం వల్ల మంచి ఫలితం ఉంటుందని చెబుతారు నిపుణులు. కర్ణనాథ హర తైలాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఆముదం, వేప, మునగ, ముల్లంగి వీటి ఆకుల రసాన్ని 4 భాగాలుగా తీసుకోవాలి. ఆవు పాలు 8 భాగాలు, నువ్వుల నూనె, అతిమధురం ఒక్కో భాగం తీసుకుని వీటన్నింటినీ మెత్తగా నూరి ముద్ద చేయాలి. తైలపాక పద్ధతిలో వేడి చేస్తూ తైలాన్ని తయారు చేయాలి. ఈ నూనెను నిల్వ ఉంచుకుని రోజు 1-2 చుక్కలు చెవుల్లో వేసుకుంటే కర్ణనాద అనే సమస్య తగ్గుతుంది. వసకొమ్ము, ఇంగువ, జటామాంసి, దాల్చిన చెక్క, సజ్జాక్షారం, పిప్పళ్ళు వీటిని సమభాగాలుగా తీసుకుని తైలంగా తయారు చేయాలి. తరచుగా 2-3 చుక్కల తైలాన్ని చెవుల్లో వేసుకుంటూ ఉంటే చెవుల్లో మోతలు తగ్గుతాయి. ఇక చెవుల్లో శబ్దాలు ఎంతకీ తగ్గనప్పుడు నిపుణుల పర్యవేక్షణలో వాత చింతామణి రసం, మహావాత విధ్వంసని రసం, మహాలక్ష్మి విలాస రసం, లశునాది వటి వంటి ఔషధాలను నిపుణుల పర్యవేక్షణలో కొంతకాలం వాడుకుంటే మంచి ఫలితం ఉంటుంది.